నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ రేఖ హీలర్ అన్నపూర్ణ గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం అన్నపూర్ణ గారు నమస్తే అండి నమస్తే అన్నపూర్ణ గారు మీరు ఒక రేఖే హీలర్ లోషోగ్రిడ్స్ అవి కూడా వేసి మీరు ప్రశ్న శాస్త్రం ప్రకారం లోషోగ్రిడ్ ఆశ్రయించి కొన్ని సమాధానాలు చెప్తూ ఉంటారు న్యూమరాలజీ చూస్తూ ఉంటారు ఆస్ట్రాలజర్ సో నంబర్ నైన్ గురించి వన్ ఆఫ్ ద మోస్ట్ అందరికి చాలా మందికి కూడా ఫ్యాసినేటింగ్ నంబర్ అని చెప్పచ్చు నంబర్ నైన్ ని చాలా ఇష్టపడుతూ ఉంటారు కదా నంబర్ నైన్ ఎలాంటి నెంబర్ అండి ఈ నంబర్ నైన్ డెస్టినీ ఉండొచ్చు లేకపోతే బర్త్ ఉండొచ్చు లేకపోతే కార్స్కి ఎక్కువగా నైన్ యూజ్ చేస్తుంటారు ఫోన్ నెంబర్స్లో ఎక్కువగా నైన్ యూజ్ చేస్తుంటారు ఎట్లాంటి రిజల్ట్స్ని ఇస్తుందండి నైన్ అసలు ఎవరికి సూట్ అవుతుంది ఎస్ పద్మిన గారు మీరు అన్నట్టు ఫ్యాషనేట్ నెంబర్ అన్నారు అందరూ యూజ్ చేస్తున్నారు కి అంత పవర్ఫుల్ ఉందన్నారు అంతా ఓకే నిజంగా నైన్ పవర్ఫుల్ ఫ్యాషనేట్ నంబర్ బట్ ఎలా పడితే అలా వాడడం ఎవరు పడితే వాడడం తన తన్నేదో కారికి నైన్ పెట్టుకున్నాడని నేను పెట్టుకోవడం ఇలా అది ఎందుకంటే ఏదైనా మనం చేసేటువంటి ప్రతి పనికి అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క విజయం వెనక ఒక్కొక్కరు ఉన్నారని మనం చెప్పుకుంటాం అదేవిధంగా ఒక్కొక్క పనికి ఒక్కొక్కటి ఉంటుంది కారణం మనకు నైన్ ఎవరికి సూటబుల్ అవుతుంది అసలు ఎవరి జీవితంలో నైన్ ఉంటే మనం ఇది చేయగలుగుతాం డేట్ ఆఫ్ బర్త్లో ఉంటే డెస్టినీలో ఉంటే అసలు నైన్ నెంబర్ ఉన్నటువంటి వ్యక్తుల యొక్క జీవితం ఎలా ఉంటుంది జాతకం ఎలా ఉంటుంది లేదా వాళ్ళు ఆరోగ్యంగా ఎలా ఉంటారు ఇవన్నీ కూడా మనం చూసుకున్నట్టయితే సో ఇందులో మనకు మూడు రకాలుగా ఉంటుంది నైన్ అంటే నైన్ ఒకటి తర్వాత వచ్చేసరికి ఎయిటీన్ ఎయిటీన్ అంటే ఎయిట్ ప్లస్ వన్ నైన్ అవుతుంది తర్వాత ట్వంటీ సెవెన్ సెవెన్ ప్లస్ టూ నైన్ అవుతుంది ఇవి మూడు కూడా దాని కిందికే వస్తాయి బట్ అంటే మూడు నైన్ కిందికే వస్తాయి బట్ నైన్ కి వర్తించినన్ని మళ్ళీ ఎయిటీన్ కి ట్వంటీ సెవెన్ కి కొన్ని వర్తించవు ఎందుకంటే అక్కడ వన్ నెంబర్ ప్రత్యేకించి చూస్తాము మళ్ళీ ఎయిట్ నెంబర్ చూస్తాము ఇక్కడ ఇక్కడ ట్వంటీ సెవెన్ లో టూ నెంబర్ చూస్తాము మళ్ళీ సెవెన్ నెంబర్ చూస్తాం అంటే రెండు యాడ్ చేస్తే మనకు నైన్ వస్తుంది ఈ క్వాలిటీస్ అన్ని లో ఉంటాయి ఆ ఎందుకంటే గ్రహాల్లో మనం ఒక్కొక్క నంబర్కి ఒక్కొక్క గ్రహాన్ని ఇచ్చాము వన్ నెంబర్ అనేసరికి సూర్యుడు సెకండ్ అనేసరికి చంద్రుడు థర్డ్ అనేసరికి మనకు బృహస్పతి ఇచ్చాము ఫోర్త్ అనేసరికి రాహు ఇచ్చాము ఫిఫ్త్ అనేసరికి మనము బుధుడు ఇచ్చాము మెర్క్యూరి ఇచ్చాము సిక్స్త్ అనేసరికి అందరికన్నా సుప్రీం అయినటువంటి వీనస్ ఇచ్చాము మనం శుక్రుడు ఇచ్చాము అసలు చాలా సుప్రీం అందంగా కనబడాలన్నా అందంగా ఉండాలన్నా స్పిరిచువల్ కూడా మనకి లగ్జరీగా బతకాలన్న వీనస్ ఉండాలి అప్పుడు వీనస్ గురించి కూడా ఒకసారి డెఫినెట్లీ ఎందుకంటే లోషార్ చేసేటప్పుడు మనం వీనస్ లేకుండా ఎలా లాక్ వచ్చాయని అక్కడ కూర్చోబెట్టాలో మనం చేసుకుందాం ఎందుకంటే లోషోగ్రీడ్ లో మనం జాతకంలో మనకున్నటువంటి ఫేవరబుల్ ఇది పద్మని గారు ఎందుకంటే అక్కడ ఏదైతే గ్రహం లేదో లేదో అని అందరం చెప్పగలుగుతాం అక్కడ నీకు తొమ్మిది మిస్ అయింది ఐదు మిస్ అయింది బృహస్పతి లేదు నీకు చదివే అది కాదు అది లేనటువంటి దాన్ని ఎలా చేసుకోని రావడమే అది గొప్ప అంటే అది తీసుకురావడమే మనకున్నటువంటి అది చెప్దాం ఇక్కడ టూ మనము సిక్స్ అనేసరికి చెప్పాము సెవెన్ అనేసరికి కేతు అని చెప్పుకున్నాం మనము ఎయిట్ అనేసరికి సాట్రన్స్ సేని అందరికి తెలుసు ఆల్రెడీ ఇంకా నైన్ అనేసరికి మంగళ మంగళ గ్రహం అతని కుజుడు అనకూడదంట కుజుడు అంటే ఆ ఇంపాక్ట్ బ్యాడ్ ఇంపాక్ట్ వస్తుంది అంటే మనకు మనకు మార్స్ మంగళుడు ప్రదం ఎందుకంటే మంగళుడు అనేటువంటి పేరుతో మనం ఇతన్ని పిలుస్తాము ఏంటి మరి మరి మంగళుడు ఎవరికి ఫేవర్ చేస్తాడు ఏంటి అని కనుక చూసినట్లయితే మనము జ్యోతిష పరంగా చూసుకున్నా లోగ్రీలో మీరు అన్నట్టు న్యూమరాలజీ పరంగా చూసుకున్నా కూడా మంగళుడికి ఒక గట్టి బలమైనటువంటి స్థానం అనేటువంటిది ఉంటుంది ఎలా ఉంటుంది మంగళుడు అనేసరికి పుష్టి సైనిక అధ్యక్షుడు సైనిక అధ్యక్షుడు ఎలా ఉంటాడు సైనికులందరినీ నడిపిస్తా ఉంటాడు ఎందుకంటే వాళ్ళని ఇటు రా అటు ఎందుకంటే అతను పర్ఫెక్ట్ అవుతానే వాళ్ళకి సైనికులకు అధ్యక్షుడుగా ఉంటాడు కాబట్టి అతను కండర పుష్టి ఇదంతా కూడా ఉన్నటువంటి వాడే సైనిక అధ్యక్షుడుగా గా ఎందుకంటే ఎప్పుడు కూడా రెడీ టు ఫైట్ అన్నట్టుగా ఉంటాడు ఒక మాట కూడా పడకుండా ఎస్ ఏంటి నేను ఎందుకు పడాలి అందులో ఏం తప్పు అంటే తప్పు ఒప్పుకుంటాడు తప్పు లేకపోతే తిరగబడి కూడా మాట్లాడతాడు అనమాట ఏదైనా పని చేసేటువంటి గుణం అతను ఎందుకంటే ఆ మంగళ అందులోనే వస్తుంది సైనికాధ్యక్షుడు కాబట్టి మనకు ఆస్ట్రాలజీ పరంగా కనుక చూసుకున్నాడైతే మనకి ఆ ఈ మేషరాశి నుంచి మొదలు పెడతాం మనం మేషరాశికి మంగళుడే కదా కారణం అక్కడ మార్సే కదా ఉంటాడు కాబట్టి ఎక్కడైతే నిలబడి ఉంటాడో సిచ్యువేటెడ్ కరెక్ట్ గా నిలబడి ఏదో ఒక గన్ను ఆ రా వచ్చేసి వచ్చావా కాదు ఉంటాడనమాట ఫైర్ తో ఉంటాడు ఎస్ చాలా ఫైర్ తో ఉంటాడు ఏంటి మరి ఇలా ఫైర్ అంటే ఆ ఫైర్ అనేటువంటిది వాళ్ళ చేతుల్లోనే కాదు వాళ్ళ మొహంలో వాళ్ళ అట్రాక్షన్లో వాళ్ళ ఇదిలో ప్రతి ఒక్క దానిలో కనబడుతుంది అంటే నేను చెప్తున్నాను ఒక్కరి గుణాలు ఒక్కరికి రావడానికి మనకి ఇది లేదు ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దాంతో వెలిగిపోతూ ఉంటారు ఇప్పుడు టూ ఉన్నదనుకో చంద్రుడు చంద్రుడికి సంబంధించినట్టు ఆయన గుణం ఇలా ఉంటుంది అలా తెలుసుకుంటాం మనం ఈస్ట్ ఇక్కడ మనకు నైన్ అనేసరికి ఏంటంటే గంభీరమైనటువంటి ఆకారం ఆకారం గంభీరంగా కనబడతారు సో అంతేకాకుండా కండర పుష్టి అలాగే ఉంటుంది అంటే అదేదో పెద్ద పెద్ద కండరాలు వేసుకొని ఉన్నట్టు కాదు అంటే ఉన్న వరకు చూసినంత వరకు బలిష్టంగా కనబడ అంటే మంచిగా ఓకే ఫుల్ హెల్తీగా ఉన్నారు ఆడవాళ్ళకు మగవాళ్ళకి ఇద్దరికి వర్తిస్తుంది చాలా ఆరోగ్యంగా ఉన్నారు వాళ్ళని చూడగానే అనిపిస్తుంది వాళ్ళను అబ్బా ఎంత గట్టిగా ఎంత ఆరోగ్యంగా అంటే ఎంత హుందాగా ఇదిగా ఉన్నారు అన్న ఇదిగా కనబడుతుంది అనమాట ఆకారం అంత ఇదిగా ఉంటుంది అంతేకాకుండా మధ్య రకమైనటువంటి ఎత్తు మామూలుగా హైట్ ఉండరు మామూలుగా పొట్టి ఉండరు మధ్య రకమైనటువంటి ఎత్తును కలిగి ఉంటారు సో అంతేకాకుండా వీళ్ళ యొక్క హెయిర్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా వీళ్ళని ఇంపాక్ట్ చేస్తూ ఉంటాయి సో కొందరు హెయిర్ ఇట్లా ఈ రకంగా హెయిర్స్ కూడా ఇంపాక్ట్ చేస్తూ ఉంటాయి సో అంతేకాకుండా వీళ్ళకు ఎముక బలం కూడా ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది ఎందుకంటే సైనిక అధ్యక్షుడు అంటే ఎముక బలం బలం ఇవన్నీ ఉంటేనే కదా అతను అధ్యక్షుడు అవుతాడు సో అంతేకాకుండా కాకుండా తన ఆకారం కనుక చూసుకున్నట్టయితే కొందరికి మొహం కోలగా కొందరికి రౌండ్గా ఉండేటువంటి ఛాన్స్ ఉంది మనకు సో ఇక్కడ ఇంకా గనక వాళ్ళని చూసినట్టయితే పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులుగా కనబడతారు అంటే ఎంత సిక్నెస్ ఉన్నాయి ఎంత సిక్నెస్ ఉన్నా ఎంత హెల్త్ ఇష్యూస్ ఉన్నా టూ డేస్ లో మళ్ళీ రికవర్ అయ్యి మళ్ళీ ఓకే వాళ్ళు నాకు హెల్త్ ఇష్యూ లేదు అన్నట్టుగా కనబడతారు వాళ్ళ లోపల ఏదున్నా బయటకు మాత్రం వాళ్ళ ఆకారం అలా కనబడుతూ ఉంటుంది అనమాట మనకు సో అంతేకాకుండా కొన్ని చిన్న చిన్న గాయాలు అంటే మంగళుడు ఎప్పుడు కూడా బ్లడ్ రక్త కారకుడు కాబట్టి కొన్ని చిన్న చిన్న గీ అంటే దెబ్బలు తగలడం కొన్ని యాక్సిడెంట్స్ అలా అవ్వడం ఇవన్నీ కూడా కొంచెం ఫ్రాక్చర్స్ అవి ఎక్కువగా ఉండి ఉంటాయి వీళ్ళకు ఈ నైన్ నెంబర్ వాళ్ళకి ఇంకా వీళ్ళది కనుక చూసుకున్నట్టయితే ఈ నైన్ నెంబర్ కనుక చూసుకున్న వాళ్ళ గుణగణాలు ఎలా ఉంటాయి ఎస్ మెయిన్ ముఖ్యంగా ధైర్య సాహసవంతులు ఎందుకనంటే సో సైనిక అధ్యక్షుడు అంటే ధైర్యము సాహసము కంపల్సరీ ఏదో ఒక దానిలో వేలు పెట్టాలి దోచాలి కంపల్సరీ వెళ్ళాలి అది పాజిటివ్ నెగిటివ్ వెదర్ ఏదైనా రైట్ ఆ రాంగ్ ఏదైనా కానీ వెళ్ళిపోతారు ముందు ఫస్ట్ తోసుకెళ్ళిపోతారు వెనక ముందు ఆలోచించరు ఆ తర్వాత అపజయం వచ్చిందనుకో అయినా కుంగిపోరు ఎందుకంటే స్టెప్ వాళ్ళదే కదా రాంగ్ స్టెప్ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మెయిన్ మైనస్ పాయింట్ అదే అనమాట ఏంటంటే వెనక ముందు ఆలోచించకుండా దూకేస్తారు ఆ పనిలోకి దిగుతారు ఏదైనా బిజినెస్ చేయాలన్నా వెనక ముందు ఆలోచన ఓకే తనకు వచ్చిందే తడవుగా ఐడియా వచ్చిందా ఫస్ట్ ఇంప్లిమెంట్ చేసేస్తాను అనుకుంటారనమాట అలా వెళ్తారు సక్సెస్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు ఒక్కొక్కసారి అవ్వకపోయినా వీళ్ళు ఏమాత్రం కంగారు పడరు దానికి సొల్యూషన్ వెతుకుంటారు డెఫినెట్ గా సొల్యూషన్ అనేటువంటిది వెతుక్కుంటారు వాళ్ళు ఉన్నటువంటి చెడ్డ గుణం అదే మంచి గుణం అదే ఎస్ ఎందుకంటే ఎవరైనా సక్సెస్ కోసమే చూస్తారు మరి సక్సెస్ రానప్పుడు కుంగిపోతే అందులో ఉన్నది పోతుంది అన్ని పోతాయి సో ఆ సక్సెస్ ని లాక్కోవడమే ఇది ముఖ్య ఉద్దేశం అసలు నైన్ కి పడన్ నంబర్స్ ఏమైనా ఉంటాయండి అంటే ఈ నైన్ ఇందాక మనం అనుకున్నట్టుగా చాలా మంది తీసేసుకుంటూ ఉంటారు నైన్ అంటే ఎందుకో తెలియని ఇష్టం కాబట్టి వాళ్ళకి ఒకవేళ పడుతుందో పడదో అని తెలియకుండా వాళ్ళు నైన్ ని వాడేస్తూ ఉంటారు అట్లా పడని పడన్ ఫిఫ్టీన్ నంబర్ సిక్స్ నంబర్ వాళ్ళకి ఈ నైన్ పడదు ఫిఫ్టీన్ నంబర్ కూడా వీళ్ళకు పడదు ఈ నంబర్స్ కి కొద్దికి ఈ నైన్ నంబర్ అనేటువంటిది పడదు పేరు రీత్యా జాతకం రీత్యా కూడా మనం చూసుకోవాలి నైన్ నంబర్ పెట్టేటప్పుడు ఎందుకంటే ఒక నంబర్ ఇచ్చాము ఒక ప్రొడిక్షన్ ఇచ్చామంటే ఎన్ని రకాలుగా అంటే చాలా రకాలుగా చూసుకోవాలి అదేదో నేను నేమ్ చేంజ్ చేస్తున్నా అని చెప్పి అతను ఉన్న నేను తీసుకొచ్చా ఉన్న నేను తీసుకొచ్చి చెడగొట్టి ఏదో రాక్షస్థానంలో కూర్చోబెట్టామనుకో వాళ్ళకున్న ఆ ప్రవృతి ఇంకో ఇంకో వేరే ప్రవృత్తి వేరే గుణం వస్తుంది మనకు అలా కాదు ప్రిడిక్షన్ ఇచ్చేటప్పుడు అందుకే ఇవన్నీ రకాలుగా జాగ్రత్త చూసుకోవాలి అందుకే నేను న్యూమరాలజీ చూసేటప్పుడు ఏం చేస్తానంటే వాళ్ళ లోషోగ్రుడ్ చూస్తాను వాళ్ళ నేమ్ చూస్తాను నేమ్ లో ఎన్ని అక్షరాలు ఉన్నాయి అది చూస్తాను అంతేకాకుండా ఆ రెండిట్లో కనుక ఏదైతే లోషోగ్రుడ్ లో తగ్గిందో దాన్ని బట్టి మొబైల్ కూడా చూస్తాను వాళ్ళు వాడే ఫోన్ నెంబర్ ఎప్పుడూ అటాచ్మెంట్ ఎక్కువ అటాచ్ అయి ఉంటుంది కాబట్టి అది కూడా చూస్తాను నేను అలా చూసి ఇస్తే మనకు పర్ఫెక్ట్ గా ఉంటుంది సో ఇక గుణగణాలకు ధైర్య సాహసాలు ఆల్రెడీ ఇవన్నీ కూడా మనకు కుజునికు ఉన్నటువంటి ధైర్య సాహసాలు ఇవన్నీ కూడా మనం చూసుకోవచ్చు సో అంతేకాకుండా ప్రతి ఒక్క దానికి దేనికి వెనకాడరు అంటే తప్పు మాట్లాడరు తప్పు ఉన్న చోట సహించరు అవసరమైతే గొడవకు కూడా దిగుతారు గొడవకు దిగి వాళ్ళు అందులో సక్సెస్ అవుతారు తప్పకుండా ఏ గొడవ పెట్టుకున్నా వాళ్ళే సక్సెస్ అయింది అనమాట అంటే వాదన వాదన విషయంలో వాళ్ళే సక్సెస్ వాదన విషయంలో ఎస్ రెండు నైన్స్ ఉంటే తగ్గవారు ఉంటుంది కదా అందుకే అంటాం మనం ఒక్కొక్కసారి సమ ఉజ్జులు అంటారు కదా ఎస్ సమ ఉజుల్ అయినప్పుడు అక్కడ వాళ్ళని ఏది ఇన్ఫాక్ట్ చేస్తుందంటే ఏది ఇంపాక్ట్ చేస్తుంది వాళ్ళ వెనక ఉన్నటువంటి డేటా ఆఫ్ బర్త్ ఇయర్ అవి కొన్ని ఇంపాక్ట్ చేస్తా ఉంటాయి వాళ్ళని కూడా ఏదైనా చెయ్యొచ్చు వాళ్ళు బట్ రెండు సమవిద్యులు ఉన్నప్పుడు రెండు సమవిద్యులు చెప్తాం మనము ఇద్దరులో కూడా ఇద్దరు కతి యుద్ధం ఇద్దరికి బాగా వచ్చు ఏం చేస్తాం ఇద్దరు పోరాడుతూ ఉంటే చూస్తా ఉంటారు దుర్యోధనుడు ఉన్నాడు ఇప్పుడు భీముడు ఉన్నాడు ఇద్దరు వాళ్ళ యుద్ధంలో ఇద్దరు ఫేమస్ ఇద్దరు చంపుకోలేరు ఎన్ని రోజులు చేసినా అటు భీముడు చావు ఇటు దుర్యోధనుడు అది చిన్న ఇంపాక్ట్ చిన్న లోపం భీము దుర్యోధన దగ్గర ఉంటుంది కాబట్టి దాని వల్ల అతను చనిపోతుంది లేకపోతే అసలు చనిపోయే ప్రసక్తే లేదు అసలు అదే అనమాట ఈ విధంగా సమవిద్యులుగా ఉంటారు ఇక ముఖ్యంగా మనం కెరియర్ పరంగా వీళ్ళను వీరికి ఉన్నటువంటి దానివల్ల కొంచెం అగ్రెసివ్ వల్ల కొంచెం కోపం వల్ల దాంపత్య జీవితంలో కొన్ని ఇబ్బందులు వస్తాయి ఎందుకంటే నేనంటే నేను అన్న ఇదిలో ఉంటాను బట్ కొట్లాడతారు మళ్ళీ వెంటనే రికవరీ అవుతాను అంటే అన్ ఏదో డివోర్స్ దాకా వెళ్ళాము ఏదో చేసామని కాకుండా అంత సుఖంగా ఉండదు దాంపత్య జీవితం అంత హైలీ ఉండదు ప్రొఫెషనల్గా అంటే మనం కావాలనుకుంటే అది ఎస్ ఇక్కడ తొమ్మిది నెంబర్ ఉన్న వాళ్ళకు ఉన్నటువంటి మెయిన్ థింగే ఇది ఎలా అంటే అలా మలుచుకోవచ్చు వెళ్ళి జీవితాన్ని నేను చక్కగా అనుభవించాలా నేను ఎలా తీసుకురావాలన్నా వాళ్ళు అనుభవించవచ్చు లేదా నా జీవితాన్ని నేను పాటు చేసుకోవాలా అంటే ఏ ఈ కోపంతో నేను చేసుకోవాలంటే వాళ్ళ జీవితం వాళ్ళు పాటు చేసుకోవచ్చు ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి మైనస్ పాయింట్ అయితే కోపం ఎక్కువగా ఉంటుంది ముఖ మీద కోపం అలాంటివన్నీ కూడా వీళ్ళ దాంట్లో ఉండడం జరుగుతుంది బట్ ఏంటంటే కుటుంబ విషయంకి వచ్చేసరికి బాగా కష్టపడతారు కుటుంబాన్ని ప్రేమిస్తారు వాళ్ళ కుటుంబం అంటే వాళ్ళకి బాగా ఇష్టం దానికోసం వీళ్ళు కూడా కష్టపడతారు కష్టానికి వెనకాడరు మెయిన్ ముఖ్యంగా తొమ్మిది నెంబర్ ఉన్నటువంటి వాళ్ళు ఇక ముఖ్యంగా చూసినట్టయితే వీళ్ళ ఆర్థిక పరిస్థితి కనుక చూసినట్టయితే కొద్ది రోజులు అప్ అండ్ డౌన్స్ అంటే అప్పుడే బాగుంది అనుకునే టైంలో ఒక్కొక్కసారి డౌన్స్ అది దేని వల్ల కూడా కావచ్చు అక్కడ గ్రహాలు ఒక్కొక్కసారి కూటమి చూస్తూ ఉంటాం మనం ఆ కూటమిలో మనకు సరిగ్గా లేకపోయినా కూడా కొన్ని అప్ అండ్ డౌన్స్ అనేటువంటిది వస్తుంది అంటే టైంకి డబ్బు అందుతుంది టైంకి చేతిలో డబ్బు ఉంటుంది కానీ అనుకున్నంత ఉండకపోవచ్చు అనుకున్నంత లగ్జరియస్గా ఒక్కొక్కసారి మనం బ్రతకలేకపోవచ్చు ఇది వీళ్ళ జీవితంలో ఉంటుంది రైట్ బట్ నైన్ నంబర్స్ చాలా చక్కగా వాళ్ళ లైఫ్ని లీడ్ చేయాలి బట్ ఫైరీ నంబర్ కాబట్టి ఫైరీ ఎలిమెంట్తో ఉన్నటువంటి నంబర్ కాబట్టి డెఫినెట్గా గొడవలు మనశాంత ఉండకపోవచ్చు ఇట్లా అస్తమాన గొడవలు ఎంత వాళ్ళు కరెక్ట్ అయినప్పటికీ అసమానం గొడవలకి వెళ్తూ ఉంటే ఎక్కడ మనశాంతి ఉంటుంది అవును కదా టాన్ చేస్తూ ఉంటుంది లేకపోతే వాడి కోపం ఎక్కువనో అమ్మాయి కోపం ఎక్కువనో ఇట్లా ఒక స్టాంప్ అయితే పడుతుంది వాళ్ళకి అది ఆ కోపం కంట్రోల్ అవ్వడం కోసం వాళ్ళు ఏం చేసుకోవాలి ఎస్ సార్ తప్పకుండా వీళ్ళు ఏంటంటే కొంచెం అంటే సిక్స్ నెంబర్ ఫిఫ్టీన్ నెంబర్ ట్వంటీ ఫోర్ నెంబర్ ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకుంటే కొంచెం వాళ్ళకి పడ నెంబర్ కాబట్టి కొంచెం ఎక్కువ ఉంటుంది అంటే మరి ఈ విడాకుల దగ్గరికి వెళ్ళడం అని కాదు మీరు అన్నట్టించిన గొడవలు మనశాంతి చిన్న గొడవలైనా మనశ్శాంతి ఉండదు అలాంటి టైం లో ఏం చేయాలంటే మనము కుజుడికి సంబంధించి ఎరుపు రంగు ఎరుపు అంటే అమ్మవారి టెంపుల్లో కొంచెం ఎరుపు గాజులు ఇవ్వడం ఆ లేదనంటే ఎరుపు క్లాత్ ఎరుపు వస్త్రాన్ని ఏదైతే మనకు అమ్మవారిది దొరుకుతుంది కదా ఎరుపు వస్త్రం బండికి కడతారు కదా అలాంటివి ఉంటాయి కదా అవి తీసుకొచ్చి ఇంటి గుమ్మం బయట కడితే అది అందరికీ మంచిది అలా ఎరుపు రంగు వర వస్త్రాన్ని అలా కట్టడం ఎరుపు రంగు పూలతో అమ్మవారికి పూజ చేయడం ఇది చేసుకోవచ్చు ఇక ఇక్కడ నైన్ నెంబర్ ఇక్కడ ఇంపాక్ట్ ఉంటుంది బాగా గొడవలు ఉన్నాయి అనుకున్నప్పుడు లెఫ్ట్ హ్యాండ్ లో ఇక్కడ నైన్ నెంబర్ ఇక్కడ మిడిల్ లో నైన్ నెంబర్ వేసుకుంటే ఇక్కడ కానీ ఇక్కడ కానీ నైన్ నెంబర్ ఎస్ ఇక్కడ ఇక్కడ కింద ఈ నైన్ నెంబర్ ని కనుక మనం వేసుకున్నట్టయితే సో మనకు ఆ ఇంపాక్ట్ అనేటువంటిది ఆ కోపం అనేటువంటిది ఇమ్మీడియట్ గా రెడ్యూస్ అవుతుంది మీరు కోపం ఉన్నప్పుడు చూడండి రోజు ఇలా నైన్ నంబర్ ఊరికే ఇలా వేసుకొని చూడండి రెడ్ కలర్ తో రెడ్ తో నైన్ నెంబర్ వేసుకోండి డైలీ ఏముంది అది పెద్ద ఎవరు చూసి మనం అనేది నైన్ నెంబర్ వేస్తే వాళ్ళ ఆలోచన శక్తి కూడా మారుతుంది ఎందుకంటే నైన్ నెంబర్ లో ఉన్న వాళ్ళు ఎక్కువగా కూడా పోలీస్ శాఖలో పంచేసే వాళ్ళు కానిస్టేబుల్స్ ఫైర్ ఫైర్ ఇంజన్ లో పనిచేసే వాళ్ళు వీళ్ళందరూ కూడా వాళ్ళకి ఎందుకు వస్తారు విద్యుత్ శక్తిలో పనిచేసే వాళ్ళు అగ్నిమాపక సంబంధించినటువంటి వాళ్ళు